Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు day 10 of International Yoga Day special ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ సచిన్ భరద్వాజ్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే పూర్ డైజెషన్ అండ్ ఎసిడిటీ, అంటే అజీర్ణత అండ్ పొట్టలో మంట. ఈ ప్రాబ్లమ్స్ జాబ్లో చేసే వాళ్ళందరికీ కూడా ఉంటాయి కదండి. ప్రతి వాళ్ళు ఎందుకు వస్తూ ఉంటాయి? లేట్గా తింటూ ఉంటారు, లేదు అని అంటే టైంకి తినరు, అండ్ కొన్నిసార్లు అసలు తినే తినరు కదా. ఒక ఛాయ్, ఒక సమోసా, ఈ రెండు తినేసి లంచ్ అయిపోయింది అన్న వాళ్ళు బోల్డ్ మంది, నాకు తెలిసిన వాళ్ళే బోల్డ్ మంది ఉన్నారండి. ఎందుకు అని అంటే టైం సరిపోదు వాళ్ళకి. వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తెగ తిరగడం వల్ల, లేదు అని అంటే వాళ్ళు చేసే పని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడం వల్ల, భోజనాన్ని పక్కన ఏమంటావు కాన్సన్ట్రేషన్ చేయకుండా భోజనం చేయకుండా ఉండడం వల్ల కూడా వాళ్ళకి ఇటువంటి త్రేన్పులు రావడము అండ్ పూర్ డైజెషన్. అంటే ఈరోజు ఫుడ్ లేదు, రేపు ఫుడ్ వేసారనుకోండి, ఏమవుతుంది స్టమక్కి? ఈరోజు లేదంటే రేపు కూడా లేదేమో అనుకుంటుంది, హాలిడే అనుకుంటుంది అది. మీరు సడన్గా ఫుడ్ వేయడంతో హాలిడే మూడ్ ఉన్నప్పుడు మీ బాస్ పిలిచి మిమ్మల్ని పని చేయమన్నారు అనుకోండి, మీరు యాక్టివ్గా పని చేయగలరా? చేయలేరు. అదేవిధంగా మన పొట్ట కూడా మనం దానికి ఒకలా ట్రైన్ చేయాలి. ఈరోజు తినము అని అంటే ఈరోజు తినము, రేపు తింటాము అని అంటే తింటాము అని దానికి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉండాలన్నమాట. ఇన్స్ట్రక్షన్స్ లేకపోతే ఏమవుతుంది? హాలిడే అనుకుని ఈరోజు కూర్చుంటుంది, మీరు ఫుడ్ వేసేయడంతో ఇదేంటి ఈరోజు పని చేయాలని చెప్పి సరిగ్గా డైజెషన్ అవ్వక ఇండైజెషను, పూర్ డైజెషన్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది సీరియస్ ప్రాబ్లమే. అండ్ ఎందుకు అని అంటే ఒక్కసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇవన్నీ కూడా వచ్చాయి అని అంటే వెంటనే తగ్గవన్నమాట. అదొక కష్టమైన థింగే చెప్పాలంటే. త్రేన్పులు వస్తూ ఉంటాయి, లేదు అని అంటే ఇట్లా తింటే వెంటనే వామిటింగ్స్ అయిపోతాయి, లేదంటే లూజ్ మోషన్స్ వచ్చేస్తాయి, ఒక రోజంతా కూడా డిస్టర్బ్ అయిపోతారనమాట. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని క్లియర్ చేస్తూ మన యోగాలో కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ముందుగా వజ్రాసన. వజ్రాసన ఎలా చేయాలనేది చూద్దాం. వజ్రాసన ఏం లేదండి, మనం ఇంతకుముందు మీరు పాత వీడియోస్ చూసుంటే అన్నిటిలో కూడా వజ్రాసనంతో ఎలా ఆసనాలు చేయాలనేది చూపించాను. ఇప్పుడు వజ్రాసనం ఎలా చేయాలనేది చూద్దాం.
వజ్రాసనం, కాళ్ళు రెండు దగ్గరకు ఉండాలి ఈ విధంగా. ఆ తర్వాత మీ కాళ్ళ మీద ఇలా కూర్చోవాలి. ఇంతే, ఇదే వజ్రాసన. ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను. కాళ్ళు రెండు ఇదిగోండి ఈ విధంగా ఉండాలి. గ్యాప్ పెట్టుకోవద్దు, కొంతమంది గ్యాప్ పెట్టుకుంటారు, గ్యాప్ పెట్టుకోవద్దు. కాళ్ళు రెండు దగ్గరకు ఉండాలి. అండ్ మీ కాళ్ళ మధ్యన ఈ 4 వేలంతా గ్యాప్ ఉండాలి. ఇదిగోండి ఇంతే, ఈ 4 వేలు గ్యాప్ ఉండాలి. ఇలా కూర్చోవాలి. వెనకాల కాళ్ళు రెండు ఇట్లా స్ట్రైట్గా ఉండాలి, ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టకూడదు. ఓకే, సో ఇదండి, ఇది వజ్రాసన. ఈ వజ్రాసన ఎందుకు అని అంటే, మీరు తిన్న తర్వాత మీరు ఈ ఆసనంలో కూర్చున్నారనుకోండి, మీకు అసలు ఇండైజెషన్ అనే ప్రాబ్లమే రాదు. అంటే అజీర్ణత అనేది అసలు మీకు రానే రాదు. వజ్రాసన అసలు దీనికి పేరు ఎందుకు వచ్చిందండి? వజ్రాసన అంటే వజ్రం. వజ్రం ఎలా ఉంటుందండి? స్ట్రాంగెస్ట్ థింగ్ కదా. సో కార్బన్ అయినా సరే strongest thing in the world. So అంత స్ట్రాంగ్ థింగ్ లాగా మనం తయారైపోతాం కాబట్టి, మనం ఏది తిన్నా సరే వెంటనే అరిగిపోతుంది కాబట్టి దీనికి వజ్రాసన అనే పేరు ఇచ్చారు. మీరు వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఒకసారి మీ తొడల్ని ఇట్లా పట్టుకుని ఇట్లా కొట్టి చూడండి, ఎంత గట్టిగా ఉంటాయంటే అంత గట్టిగా ఉంటాయన్నమాట. సో ఏంటి అని అంటే దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి, మీకు ఎందుకు డైజెషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని అంటే, మీరు తిన్న తర్వాత బాడీ అంతా కూడా పొట్టకి ఎక్కువ బ్లడ్ అనేది సప్లై చేస్తుంది కదా. దాంతోపాటు ఇంకా ఎక్కడికి సప్లై చేయాలి? హార్ట్, తలకి సప్లై చేయాలి, కాళ్ళకి సప్లై చేయాలి. కాళ్ళకి ఎందుకు అవసరమా? అప్పుడు తిన్న తర్వాత అవసరమా? కాదు. ఎందుకు అని అంటే మనం పరిగెట్టట్లేదు, నడవట్లేదు, ఏం చేయట్లేదు కాబట్టి ఈ విధంగా కూర్చున్నారనుకో, ఈ పార్ట్లో అంటే ఇక్కడ ఒక లాక్ ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక లాక్ ఉంది కదా. మనం ఇట్లా ఇట్లా నలిపాం, ఇట్లా నలిపితే ఏమైందండి, ఇక్కడ ఇక్కడ బ్లాక్ ఉన్నది, మళ్ళీ ఇక్కడ బ్లాక్ ఉన్నది. సో రెండు చోట్ల బ్లాక్ అయ్యేసరికి బ్లడ్ అనేది కిందకి వెళ్ళదు, ఇక్కడి నుంచి హార్ట్ నుంచి మొత్తం అంతా పొట్టకే వెళ్తుంది. పొట్టకే ఎక్కువ వెళ్ళడం వల్ల ఫాస్ట్గా అండ్ ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. అంతే. సో ఇదే దీని వెనకాల ఉన్న రహస్యం ఇదే. ఇలా మీరు భోజనం చేసిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు మీరు కూర్చోగలిగితే మీకు ఇండైజెషన్ ప్రాబ్లం అనేది రాదండి. Very easy. మీరు తిన్న తర్వాత ఏం చేస్తారు? 10 నిమిషాలు చాలామంది పాన్ వేసుకుంటారు, సిగరెట్ వేస్తారు, ఏదో ఒకటి ఇట్లాంటి అదర్ యావిగేషన్ ఉంటానే ఉంటుంది కదా. ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటారు. దాని బదులు మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా కూర్చుని ఈ వజ్రాసనంలోనే కూర్చుని మీరు అప్పుడు కబుర్లు చెప్పుకుంటే మీకు డైజెషన్ అవుతుంది and it's very beneficial for your health కదా. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే జపాన్ వాళ్ళకి అసలు పొట్ట ఉంటుందండి? పొట్ట ఉండదు. ఎందుకు ఉండదండి? వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ వజ్రాసనంలోనే కూర్చుంటారు. మీరు వాళ్ళ వీడియోలు చూడండి, తినేటప్పుడు వాళ్ళు వజ్రాసనంలో కూర్చునే టీ పోసుకుంటారు, వజ్రాసనంలో కూర్చునే తింటూ ఉంటారు. సో అలా తింటారు కాబట్టి వాళ్ళకి అసలు పొట్ట మీద ఫ్యాట్ అనేది ఉండదు, ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే, సో మనం వీటిని తెలుసుకోవాలి, మనం మన లైఫ్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో ఆసనానికి వద్దాం. రెండో ఆసనం పేరు పవనముక్తాసన. పవనముక్తాసనం అంటే ఏంటండి? మనం దేవుడి దగ్గరికి వెళ్తాం, దేవుడా నాకు ముక్తిని ప్రార్థించు అని అంటాం కదా. ముక్తి అని అంటే ఏంటి? విడుదల. పవనం, పవనం అంటే ఏంటండి? పవన్ అంటే గాలి కదా. సో పవన ముక్తాసన అంటే పొట్టలో ఎక్కడన్నా ఎక్కువ గాలి ఉంటే, గాలి అంటే ఏమంటాం సింపుల్ టర్మ్స్లో అందరి ఇంట్లో వాడుకునే వర్డ్ ఏంటండి? గ్యాస్. గ్యాస్ ఏమన్నా ఎక్కువ పొట్టలో ఉంటే దాన్ని బయటికి పంపించేస్తుంది అనమాట. సో అది ఈ ఆసనం యొక్క ప్రత్యేకత. అండ్ ఆల్సో ఈ ఆసనం చేసినప్పుడు మీ యొక్క స్టమక్ యొక్క కండరాలు కూడా అన్నీ కూడా కొంచెం స్ట్రెంథెన్ అవుతాయి అన్నమాట, అంటే స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇప్పుడు ఈ పవన ముక్తాసన ఎలా చేయాలి అనేది చూద్దాం. నేను రెండు వేరియేషన్స్ చూపిస్తాను, మీరు ఏ వేరియేషన్ ఉన్నా చేయొచ్చు. ఓకే, ముందుగా శవాసనాలో పడుకోండి. శవాసనాలో పడుకున్న తర్వాత కాళ్ళను రెండు దగ్గరగా తెచ్చుకోండి. దగ్గరగా తెచ్చుకున్న తర్వాత కాళ్ళని ఇట్లా పైకి తెచ్చుకోండి, మీ మీదకి రావాలి. మీ మీదకి వచ్చిన తర్వాత జస్ట్ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఈ చేతులు ఉన్నాయి కదా, చేతులతో ఇట్లా లాక్ చేయాలన్నమాట కాళ్ళని. అంటే ఇదిగోండి ఈ విధంగా లాక్ చేసిన తర్వాత ఇది వేరియేషన్ 1. వేరియేషన్ 1లో మీ తల కిందే ఉంటుంది అండ్ ఈ కాళ్ళని ఇలా లాక్ చేస్తాం. ఇలా చేయొచ్చు. లేదు అని అంటే ఇలాగే ఉంచి కాళ్ళని ఇట్లా లాక్ చేసిన తర్వాత మీ తలని తీసుకొచ్చి ఇక్కడ అంటే మీ కాళ్ళ మధ్యలో పెట్టాలి. మీ నుదురు తీసుకొచ్చి ఈ మధ్యలో పెట్టాలన్నమాట. ఈ రెండిట్లో ఏదైనా చేయొచ్చు. సో రెండో వేరియేషన్ కూడా చేసి చూపిస్తాను చూడండి.
ఈ విధంగా పవనముక్తాసన చేయొచ్చు. పవనముక్తాసన అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా లేచి కూర్చోండి. కూర్చున్న తర్వాత రిలాక్స్ అవ్వండి. చూశారు కదా పవనముక్తాసన. పవనముక్తాసన మీరు చేసినప్పుడు మీ పొట్టలో ఏదన్నా ఎక్స్ట్రా గ్యాస్ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. అండ్ మీకు డైజెషన్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే అది క్లియర్ అవుతుంది. అండ్ ఆల్సో ఇందాక చెప్పాను కదా, ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి కూడా ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనము మూడో ఆసనానికి వెళ్దాం. ఈ మూడో ఆసనం మీ డైజెషన్ అండ్ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోవడానికి చేయబోయే ఆసనం పేరేంటి అని అంటే పశ్చిమోత్తానాసన. పశ్చిమోత్తానాసన ఇప్పుడు చేసి చూద్దాం. ముందుగా దండాసనలో కూర్చోవాలి. దండాసన అంటే కూర్చున్న తర్వాత కాళ్ళని ఇలా పెట్టుకుని చేతులు ఇలా పెట్టుకుని రిలాక్స్డ్గా ఇట్లా ఉండడం, దీన్నే దండాసన అంటారు. ఓకే, దండాసనం తర్వాత మీరు ఏం చేస్తారంటే దీంట్లో ఒక రెండు వేరియేషన్స్ చూపిస్తాను నేను మీకు. ఈ పశ్చిమోత్తానాసనంలో మీరు ఏదన్నా కూడా చేయొచ్చు. సో ముందుగా వేరియేషన్ వన్. వేరియేషన్ వన్ ఏంటంటే మీరు ఒక కాలిని, అంటే ఇప్పుడు let's say నేను లెఫ్ట్ లెగ్ తీసుకున్నాను. లెఫ్ట్ లెగ్ ఇలా తీసుకుని మీ తొడలకి దగ్గరగా తెచ్చుకోండి. ఆ తర్వాత ఈ రైట్ లెగ్ ఉంది కదా, రైట్ లెగ్ని స్లైట్గా ఇట్లా పక్కకి జరపండి. స్ట్రైట్గా ఉండక్కర్లేదు, కొంచెం ఇట్లా పక్కకు ఉండొచ్చు. ఓకే, పక్కకి వెళ్ళిన తర్వాత చేతులను పైకి పంపించి మెల్లగా మీ కాళ్ళని ఇట్లా పట్టుకోండి. రెండు చేతులతో పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత తల కిందికి ఇలా ఒక 10 సెకండ్లు ఉండండి. రిలాక్స్. ఇదే విధంగా అవతల కాలుతో కూడా చేయొచ్చు. ఇలా ఇప్పుడు నేను రైట్ లెగ్ని లోపలికి ఇలా మడుచుకున్నాను. కాళ్ళకి మడుచుకున్న తర్వాత రెండు చేతులు పక్క నుంచి పైకి, పైనుంచి క్రిందికి ఈ విధంగా కాళ్ళని పట్టుకుని మీరు ఎంత బెండ్ అవ్వగలిగితే అంత బెండ్ అవ్వండి. మెల్లగా రిలాక్స్.
ఇది వేరియేషన్ 1 అండి. వేరియేషన్ 1లో చూసారు కదా, సింగిల్ లెగ్తో చేస్తాం అన్నమాట. ఇప్పుడు వేరియేషన్ 2 ఎలా చేయాలనేది చూద్దాం. వేరియేషన్ 2 వచ్చేసి రెండు కాళ్ళు స్ట్రైట్గానే ఉంటాయి. రెండు కాళ్ళు దగ్గర తెచ్చేసుకోండి. దగ్గర తెచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కాళ్ళని రెండు చేతులతో పట్టుకుంటాం. ఓకే, సో మళ్ళీ యథావిధిగా పక్క నుంచి పైకి, పైనుంచి క్రిందికి కాళ్ళ వేళ్ళను పట్టుకోండి. కాళ్ళు వేళ్ళు పట్టుకున్న తర్వాత మీరు ఎంత వీలైతే అంత క్రిందికి లాగండి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 9 8 7 6 5 4 3 2 and 1. Relax. చూసారు కదా, ఇప్పుడు నేను చేసింది పశ్చిమోత్తానాసన, అంటే కంప్లీట్ పశ్చిమోత్తానాసన అనమాట. ముందు మీకు చూపించిన వేరియేషన్ ఏంటంటే కొంచెం ఈజీ మెథడ్, సింగిల్ లెగ్ని పట్టుకుంటాం కాబట్టి అంత కష్టం కాదు. బట్ ఈ సెకండ్ అయితే మీకు కొంచెం అలవాటు అయిన తర్వాత ఈ సెకండ్ ఆసనాన్ని మీరు డైలీ కూడా ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఏమవుతుందండి ఈ పశ్చిమోత్తాన చేసినప్పుడు అని మీకు డౌట్ వస్తే ఏమవుతుంది అని అంటే, మీరు ఎప్పుడైతే ముందుకు ఇట్లా బెండ్ అయ్యి మీరు ప్రెషర్ పెట్టి మీ కాళ్ళని పట్టుకుంటారో ఏమవుతుంది అంటే ప్రెషర్ అంతా కూడా ఇక్కడ బిల్డ్ అవుతుంది అనమాట. ప్రెషర్ ఇక్కడ బిల్డ్ అవడం వల్ల మీకు ఎటువంటి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ డైజెషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే గ్యాస్ట్రిక్ కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. అందుకు ఈ ఆసనాన్ని ప్రతిరోజు మీరు చేయండి అండ్ మీ యొక్క ప్రాబ్లమ్ని దూరం చేసుకోండి. ఇప్పుడు మనము ప్రాణాయామాలోకి వెళ్దాం. ఇండైజెషన్ పోవడానికి ఎటువంటి ప్రాణాయామ చేయాలి అని అంటే అందరికీ తెలిసిందే అండి, భస్త్రికా. భస్త్రికా ప్రాణాయామ చేయాలి. ఎందుకు భస్త్రికా ప్రాణాయామం చేయాలి అని అంటే అండి, మీరు భస్త్రికా ప్రాణాయామ చేసినప్పుడు ఎక్కువ మెయిన్గా మూవ్ అయ్యే పార్ట్ ఏంటండి? పొట్ట కదా. లంగ్స్తో పీల్చాం మనం గాలి, ఏం చేస్తాము? పొట్టతో పీలుస్తాము, పొట్టతో పీలుస్తాము, పొట్టతోనే గాలి వదులుతాం కదా. అలా వదిలినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ చాలా ప్రెషర్ పడుతుంది. సో ఫ్రీక్వెంట్గా ఫాస్ట్గా పొట్ట అనేది మూవ్ అయినప్పుడు మీకు ఇక్కడ కండరాలు గట్టిపడతాయి. అండ్ ఆల్సో ఎప్పుడైనా ఎక్కడైనా ఏమంటాము ఎక్సర్సైజ్ అనేది జరిగినప్పుడు ఏమవుతుందండి, అక్కడ బ్లడ్ అనేది ఎక్కువ పంప్ అవుతుంది, అక్కడ స్కిన్ అనేది గ్లో అవుతుంది, అక్కడ వర్క్ అనేది బాగా జరుగుతుంది కదా, అది అందరికీ తెలిసిందే. సో ఇక్కడ మనం ప్రెషర్ పెట్టినప్పుడు ఇక్కడ డైజెషన్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు భస్త్రికా ప్రాణాయామ ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దాం. కుడి చేయి తీసుకోండి. కుడి చేయి తీసుకుని మీ నాభి అంటే బొడ్డు ఉంటుంది కదా, ఈ బొడ్డు దగ్గర ఇట్లా మూసేసుకోండి. సింగిల్ హ్యాండ్ చాలు, లేదంటే రెండు చేతులు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఓకే, పెట్టుకున్న తర్వాత ఓన్లీ పొట్టతోనే గాలి పీల్చండి, ఛాతీతో కాదు. ఓకే, సో ఫోర్స్ఫుల్గా గాలి వదలండి. ఫోర్స్ఫుల్గా గాలి వదిలిన తర్వాత దానికి అదే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. అండ్ మళ్ళీ ఫోర్స్ఫుల్గా ఈ విధంగా ప్రతిరోజు ఒక 50 సార్లు చేయాలి. మనం ఇప్పుడు ఒక 20 సార్లు చేద్దాం. Okay, ready. ముందు గాలి తీసుకుందాం, వదిలేద్దాం. స్టార్ట్. రిలాక్స్. చూశారు కదా, ఇది భస్త్రికా ప్రాణాయామ. ఈ భస్త్రికా ప్రాణాయామ మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీకు ఈ ఇండైజెషన్ ప్రాబ్లం అనేది రాదు. అండ్ ఆల్సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉంటే అది కూడా క్లియర్ అవుతుంది. సో ప్రతిరోజు మీకోసం, మీ ఆరోగ్యం కోసం ఒక 5 నిమిషాలు కేటాయించండి. అద్భుతమైన ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.